Hi friends, welcome to my channel. Shravya బాధపడుతూ అతిథితో ఇలా అంటుంటుంది, ఒకవైపు నందుకి మీ అమ్మ సంబంధాలు చూస్తుంది, నందు గనక వేరే పెళ్ళి చేసుకున్నాడు అనుకో అని శ్రావ్య ఆ మాట పూర్తి చేయకముందే అతిథి ఇలా అంటుంటుంది, అంత దూరం నేను రానివ్వను అని అంటూ ఉంటుంది అతిథి. అహల్యని ఇంట్లో నుండి గెంటేస్తాను, దానికి ప్లాన్ కూడా నా దగ్గరుంది అని అంటూ ఉంటుంది అతిథి. ఇక ఒక చిన్న బాటిల్ని చూపిస్తూ అహల్యని ఇంట్లో నుండి పంపించే మార్గం ఇదే అని అంటూ ఉంటుంది అతిథి. ఇక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అప్పటికే అతిథి తినే భోజనంలో ఆ లిక్విడ్ని కలిపేస్తుంది అతిథి. శ్రావ్యతో ఇలా అంటూ ఉంటుంది, నేను అహల్యని ఇంటి నుండి పంపించేయడానికి రెడీ చేసిన మెడిసిన్ ఇది అని చెప్తూ ఉంటుంది అతిథి. ఇక కన్నింగా అహల్యని చూస్తున్న అతిథి చూపులని భానుమతి పసిగడుతుంది. ఒక్క ముద్ద అన్నం పెట్టుకోగానే అమ్మ నొప్పి ఆ ఆ అంటూ మెలికలు తిరుగుతూ కింద పడిపోతుంది అహల్య. గౌతమ్ సుభద్ర ఇద్దరూ కలిసి ఏమైందమ్మా అంటూ పైకి లేపుతూ ఉంటారు. ఇప్పుడు అహల్య కడుపులోని బిడ్డకి ఏదైనా అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.